Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసరికి మనము రాజ్యాంగ ప్రవేశిక గురించి చూస్తున్నాం కదండి. సో అందులో భాగంగా నిన్నేం చేసాము, రాజ్యాంగ ప్రవేశిక అంటే ఏమిటి, ఆ ప్రవేశికలోని పదాలు పదాలు అంటే ఏమేం పదాలు ఉంటాయి చూసాము. దానిలో కొన్ని పదాలు అయితే నిన్న చూసామండి. ఏమేం పదాలు, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక అనే పదాల గురించి నిన్న చూసాము. ఈరోజు వచ్చేసి రిమైనింగ్ పదాల గురించి అయితే చూద్దామండి. సో రిమైనింగ్ పదాల్లో ఫస్ట్ పదం ఏంటంటే మనకి డెమోక్రటిక్, ప్రజాస్వామ్యము. మన భారతదేశం మన భారతదేశం ఎటువంటి దేశం అంటే ప్రజాస్వామ్య దేశం అని చెప్తాము. సో ప్రజాస్వామ్య దేశం అంటే అండి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వము ఇక్కడ మనకు అధికారంలో ఉంటుంది. సో దాన్ని ఏమంటాము, ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటాము. సో ఇలా ప్రజాస్వామ్యంలో కూడా మనకి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో వాటి గురించి అందులో ఏ రకమైన ప్రజాస్వామ్యం అనేది మన భారతదేశంలో అమల్లో ఉంది, సో దానివల్ల భారతదేశ ప్రజలకి కలిగినటువంటి లాభాలు ఏమిటి అనేది మనం ఈరోజు చూద్దామండి. మన రాజ్యాంగ ప్రవేశికలో నిక్షిప్తమైన ప్రజాస్వామ్య వ్యవస్థ అంటే ప్రజా సార్వభౌమాధికారము అనే సిద్ధాంతం పైన ఏర్పడింది అనమాట. ఎక్స్క్యూజ్ మీ. అంటే మన ప్రజాస్వా మన మన రాజ్యాంగ ప్రవేశికలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం దేని గురి దేని ద్వారా ఏర్పడిందని చెప్తున్నామంటే ప్రజా సార్వభౌమాధికారం అనే సిద్ధాంతం ఆధారంగా ఏర్పడిందని చెప్తున్నాం. అంటే దీని ప్రకారం ఏంటి, ప్రజలే సార్వభౌమాధికారాన్ని కలిగి ఉంటారు. మన ప్రవేశికని మనం ఏం చెప్తున్నామండి, భారత ప్రజలమైన మాకు మేము సమర్పించుకుంటున్నామని చెప్తున్నాం. అంటే ఏంటి, ఇక్కడ సార్వభౌమాధికారం మొత్తం ఎవరి దగ్గర ఉంటుంది అంటే మనకి ప్రజల దగ్గరే సార్వభౌమాధికారం మొత్తం కూడా ఉంటుంది. సో మరి ప్రజాస్వామ్యం ఎన్ని రకాలంటే మనకి జనరల్గా ప్రజాస్వామ్యం వచ్చేసరికి మె మెయిన్గా వచ్చేసరికి రెండు రకాలండి, ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, ప పరోక్ష ప్రజాస్వామ్యము. మరి ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ఏముంటుంది, ప్రజలే తన సార్వభౌమాధికారాన్ని ప్రత్యక్షంగా వినియోగించుకుంటారు. అంటే ఏంటి, ప్రజలే డైరెక్ట్గా దేశ అధినేతను ఎన్నుకోవడం జరుగుతుంది అనమాట. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం ఏంటంటే స్విట్జర్లాండ్ గవర్నమెంట్ చెప్పొచ్చు. అంటే స్విట్జర్లాండ్ అనేది మనకి ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సో మరి ప్రత్యక్ష ప్రజాస్వామ్యం తీసుకుంటే ఇందులో మనకి నాలుగు సాధనాలు అనేవి ఉంటాయి అనమాట. ఆ నాలుగు సాధనాలు ఏంటి అంటే ప్రజాభిప్రాయ సేకరణ, ప్రజాభిప్రాయ నివేదన, అదేవిధంగా పునరాగమనము, దాంతోపాటు ప్రజా నిర్ణయం. సో అనే ఈ నాలుగు సాధనాల మీద మనకి ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఏంటి, ప్రజాభిప్రాయ సేకరణ, ప్రజా అంటే ప్రజాభి అంటే ప్రజల యొక్క అభి అభిప్రాయాన్ని సేకరించడం, అదేవిధంగా ప్రజల యొక్క అభిప్రాయ అభిప్రాయం ప్రకారం నివేదన అంటే ఏం చేయడం, గవర్నమెంట్ తొలగించడం, పునరాగమనం అంటే మళ్ళీ తిరిగి గవర్నమెంట్ని ఫామ్ చేయడం, ప్రజా నిర్ణయం అంటే ఇదంతా కూడా ఎవరి ఆధారంగా పనిచేస్తుందంటే ప్రజల యొక్క నిర్ణయం మీద ఇదంతా కూడా బేస్ అయి ఉంటుంది. సో అందుకే దాన్ని ఏమంటామంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అని చెప్పి చెప్తామన్నమాట. మరి పరోక్ష ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ఇప్పుడు ప్రత్యక్ష ప్రజా ప్రజాస్వామ్యం గురించి చూసాం కాబట్టి నెక్స్ట్ పరోక్ష ప్రజాస్వామ్యం గురించి చూద్దాము. పరోక్ష ప్రజాస్వామ్యంలో ఏంటంటే ప్రజలు తమ సా సార్వభౌమ అధికారము తాము ఎన్నుకున్న ప్రతినిధుల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటారనమాట. అంటే సార్వభౌమ అధికారాన్ని కలిగి ఉంటారు.
ఆ సార్వభౌమ ప్రజలు తమ సార్వభౌమాధికారాన్ని ఉపయోగించుకుని ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటే ఆ ప్రతినిధులు అనేవారు గవర్నమెంట్ని ఫామ్ చేయడానికి జరుగుతుంది. సో ఈ తరహా ప్రజాస్వామ్యాన్ని ఏమంటామంటే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అని కూడా అంటాం అనమాట. సో మరి ఇలాంటి ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అనేది మళ్ళీ మనకి రెండు రకాలు ఉంటుంది. జనరల్గా ఏం చెప్తున్నాము, ప్రజాస్వామ్యం రెండు రకాలు. ఏ ఏమిటి అంటే అవి ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, పరోక్ష ప్రజాస్వామ్యం. సో ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి మనం స్విట్జర్లాండ్ ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే, పరోక్ష ప్రజాస్వామ్యానికి మన ప్రజా పరోక్ష ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్ర ప్రజలు తమ సార్వభౌమాధికారాన్ని ఉపయోగించుకొని ప్ర ప్రజా ప్రతినిధులను ఎన్నుకుంటే ఆ ప్రతినిధులు అనేవారు ఏం చేస్తారు, గవర్నమెంట్ని ఫామ్ చేయడం జరుగుతుంది అంటాం, జరిగిద్ది. సో అలా గవర్నమెంట్ని ఫామ్ చేయడాన్ని మనం ఏమంటామంటే ప్రాతినిధ్య అంటే ఇక్కడ ఏంటి ప్ర అదేంటి ప్రజాప్రతినిధులు అనేవారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి దీన్ని ప్రాతినిధ్య ప్రభుత్వ ప్రజాస్వామ్యం అని కూడా అంటారు. సో ఇది మరలా వచ్చేసి రెండు రకాలు మనకి ఏమిటంటే అది పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యము, అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యం అనమాట. అంటే ఇది మనకి ఎన్ని రకాలు అంటే రెండు రకాలు, పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యము, అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యం. మరి ఆ రెండు ఏంటో చూద్దాము. మరి వీటిలలో మనకి భారత ప్రభుత్వము ఎటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పరుస్తుంది అంటే మనకి భారత రాజ్యాంగం అనేది ప్రాతినిధ్య పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యంలో అంటే పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యాన్ని పా భారత ప్రభుత్వం అనేది ఎన్నుకుందని చెప్పవచ్చు. మనకి దానికి ఎగ్జాంపుల్ భారతదేశం. అధ్యక్ష తరహా అంటే మనకి దానికి ఏంటంటే అమెరికా ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. అక్కడ ఏంటంటే అధ్యక్ష తరహా ప్రభుత్వం ఉండిద్ది, భారతదేశంలోనూ పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యం అనేది అమల్లో ఉండిద్ది అనమాట. సో దీని ప్రకారం ఏంటంటే మనకి కార్యనిర్వాహక శాఖ తాను తీసుకున్న విధానాలన్నింటినీ కూడా శాసనసభకు బాధ్యత వహిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, కార్యనిర్వాహక శాఖ అనేది ఏ ఏం విధానాలు తీసుకున్నా కానీ శాసనసభ వాటికి బాధ్యత వహించాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకా ఈ ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో ఇంకా ఏముంటాయి అంటే సార్వజనీన వయోజన ఓటు హక్కు విధానం ద్వారా నిర్దిష్ట కాలంలో మనకి ఎన్నికలు జరపడం, అదేవిధంగా సమన్యాయ పాలన చేయడం, న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేయడం, స్వాతంత్రాన్ని కలిగి ఉండటం, సహేతు అంటే మనకి వివక్ష లేని ప్రజాస్వామ్యం అంటే వివక్షత చూపని ప్రజాస్వామ్యాన్ని మనం ఇక్కడ రాజకీయ రాజకీయ వ్యవస్థలో ఏర్పాటు చేస్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ మనకి పుస్తకాలుగా పరిమితంలేండి. వివక్షత లేని అంటే మనకి వివక్షత రూపుమాపడం వంటి ప్రజాస్వామ్య అంశాలు భారత రాజకీయ వ్యవస్థలు ఉన్నాయంటాం, కానీ ఖచ్చితంగా వివక్షత అయితే ఉండిద్ది. ఇక్కడ ఏంటి మనకి ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం తీసుకుంటే ఏముంటాయి అంటే మనకి ప్రజలు అనే అంటే ప్రజలు ప్రజలు ఇక్కడేంటి ప్రజలు ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే ఆ ప్రజాప్రతినిధులు ఏంటంటే కార్యనిర్వాహక వర్గం అనేది తీసుకున్న విధానాలను శాసనసభ బాధ్యతగా తీసుకొని, ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన గవర్నమెంట్ ఉంది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉంది. ఇక్కడ మనకేం ఉండిద్ది, గవర్నమెంట్ అనేది ఉండిద్ది. సో అధ్యక్షులు ఎవరు ఉంటారు మనకి? ముఖ్యమంత్రి అనేవారు అధ్యక్షులుగా ఉంటారు. మంత్రి మండలి దానికి బాధ్యత వహిస్తూ ఉండిద్ది అనమాట. ఇక్కడ మనకి ఈ శాసనసభ ఏం చేస్తుంది? మనకి చట్టాలను చేస్తుంది. ఇలా చట్టాలను చేసిన తర్వాత సో దాన్ని ఎవరు అమలు పరుస్తారు? కార్యనిర్వాహక కార్యనిర్వాహక వర్గం అంటే ఏంటి? మనకి అధికారులు ఉంటారు కదా, సో వారు ఏం చేస్తారో దీన్ని అమలు పరుస్తారన్నమాట. అంటే దీనికి బాధ్యత వహించేది ఎవరు? గవర్నమెంటే బాధ్యత వహించింది. అంటే శాసనసభ తీసుకున్న నిర్ణయాలని ఈ అధికారులు అనేవారు మనకి నిర్వహించడం జరుగుతుంది అనమాట. సో అల్టిమేట్గా దీని బాధ్యత ఎవరి మీద ఉండిద్ది అంటే శాసనసభ మీదే ఉండిద్ది. సో అలాంటి పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని మన భారతదేశం తీసుకోవడం జరిగింది అని చెప్తున్నాం అనమాట. ఇంకా మనకి ప్రవేశికలో ప్రజాస్వామ్యం అనే పదం అనేది దేన్ని సూచిస్తుందంటే రాజకీయ ప్రజాస్వామ్యాన్నే కాకుండా సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని కూడా వర్తిస్తుంది అనమాట. అంటే ఏంటి ఇక్కడ మనకి రాజకీయ రాజకీయపరమైన ప్రజాస్వామ్యమే కాకుండా సామాజిక ప్రజాస్వామ్యం, ఆర్థిక ప్రజాస్వామ్యం కూడా మనకి ఈ ప్రవేశికలో ఉన్న ప్రజాస్వామ్యం అనే పదము వీటికి కూడా వర్తించిద్ది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనకి రాజ్యాంగ సభ ముగి ముగింపు ఉండిద్ది కదండి. సో ఈ రాజ్యాంగ సభ సమావేశాలు ముగింపు ఉంటాయి కదా. నవంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనకు రాజ్యాంగ సభ యొక్క ముగింపు సమావేశం జరిగిందనమాట. సో ఆ సమావేశంలో బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు అంటే మనకి సామాజిక ప్రజాస్వామ్యం అనేది పునాదిగా లేకుంటే రాజకీయ ప్రజాస్వామ్యం అనేది మనుగడ లేదు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? సామాజిక ప్రజాస్వామ్యం అనేది లేకపోతే అనే సామాజిక ప్రజాస్వామ్యం అనేది పునాది గట్టిగా ఉంటేనే మనకి రాజకీయ ప్రజాస్వామ్యం అనేది మనకి మనుగడలో ఉంటుంది. అది సామాజిక ప్రజాస్వామ్యం అనేది మనకి స్ట్రాంగ్గా లేకపోతే రాజకీయ ప్రజాస్వామ్యం అనేది అసలు ఉండనే ఉండదు అని చెప్తున్నారు అనమాట. మరి ఇక్కడ రాజకీయ ప్రజాస్వామ్యం అంటే ఏమిటంటే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము. సో ఈ మూడు పదాలని ఏమంటామంటే మనము సా సామాజిక ప్రజాస్వామ్యం అని చెప్పి చెప్తామన్నమాట. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనే మూడు అంశాలు అనేవి ఒకదానికొకటి విడదీయరానిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో విడదీయరానిగా ఎందుకంటున్నామంటే ఏ ఒక్క అంశాన్ని ఇతర అంశాల నుంచి మనము విడదీస్తే ఏమవుందంటే ప్రజాస్వామ్యానికి మనకి విఘాతం కలిగిద్ది. అది ఎలాగంటామా, ఇప్పుడు సమానత్వం ఉందండి, సమానత్వాన్ని స్వేచ్ఛ నుంచి విడదీయలేము, స్వేచ్ఛ నుంచి సమానత్వాన్ని కూడా మనం విడదీయలేము. సౌభ్రాతృత్వం అంటే ఏంటి? అందరం కలిసి ఉంటాం. సో అందరం కలిసి ఎప్పుడు ఉంటాము? స్వేచ్ఛ, సమానత్వం రెండు ఉన్నప్పుడు మాత్రమే సౌభ్రాతృత్వం అనేది మనకు వచ్చింది అనమాట. సో మరి సౌభ్రాతృత్వం నుండి మన స్వేచ్ఛని సమానత్వాన్ని కూడా విడదీయలేము. సో దీన్ని బట్టి ఏమవుతుంది, సమానత్వం లేకపోతే మనకి స్వేచ్ఛ అనేది అంటే ఇప్పుడు అందరూ సమానం అంటేనే అందరికీ స్వేచ్ఛ అనేది ఉండిద్ది. సమానత్వం అనేది లేదు లేదనుకోండి స్వేచ్ఛ ఏమవుద్ది, కొంతమందికే పరిమితమైపోద్ది అనమాట. అంటే కొంతమంది చేతిలోనే మనకి స్వేచ్ఛ అనేది కేంద్రీకృతమై ఉండిద్ది, మిగిలిన వాళ్ళందరూ ఏమవుతారంటే విమర్శ అంటే విమర్శలు పాలవటం అలాగ ఉండిద్ది అనమాట. సో స్వేచ్ఛ లేని సమానత్వం అనేది మనకి మనుగడ సాధించలేదు అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ దానికి దీనికి బేస్ ఏంటి అంటే రాజకీయ ప్రజాస్వామ్యానికి బేస్ ఏంటంటే ఇక్కడ మనకి సామాజిక ప్రజాస్వామ్యం. సామాజిక ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? మనకి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతత్వం అనమాట. సో ఈ మూడు మనకి ఒకదానితో ఒకటి ఇంటర్లింక్ అనమాట. సో ఈ మూడు మనకి ఎప్పుడైతే ఏ రాజ్యంలో అయితే ఉంటాయో సో ఆ రాజ్యం అనేది ప్రజల అంటే ప్రజల మధ్య ఏమంటారు సౌభ్ర ప్రజల మధ్య ఐక్యతను, అదేవిధంగా మనకి ప్రజల మధ్య సమానత్వాన్ని కలిగి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రజా ఆ దేశం అనేది సుభిక్షంగా ఉంటుందని చెప్పి మనకి ఈ ప్రజాస్వామ్యం అనే పదము వివరించడం జరుగుతుంది. మరి ఈ ప్రజాస్వామ్యం గురించి పంతొమ్మిది వందల తొంభై ఏడులో సుప్రీంకోర్టు ఏమని వ్యాఖ్యానించిందంటే భారత గణతంత్ర సామాజిక అంటే భారతదేశం అనేది గణతంత్ర సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి పౌరునికి సామాజిక ఆర్థిక న్యాయ న్యాయాన్ని కలగజేసినప్పుడు మాత్రమే మనకి సమసమాజ నిర్మాణం అనేది జరుగుతుంది. సో అప్పటి వరకు సమసమాజ నిర్ నిర్మాణం అనేది జరగదు అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగిందనమాట. అంటే ఏంటి ఇక్కడ మనకి భారతదేశంలో ప్రతి పౌరుడికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయపరమైన ఈ మూడు న్యాయాలు కల్పించినప్పుడు మాత్రమే భారతదేశం అంతా కూడా సమానత్వాన్ని పొందిద్ది అని చెప్పి ఎవరు వ్యాఖ్యానించారంటే సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఏడులో వ్యాఖ్యానించడం జరిగింది. ఇదండి ప్రజాస్వామ్యం గురించి. నెక్స్ట్ గణతంత్రం గురించి చూద్దాము. మరి గణతంత్రం అంటే ఏమిటి? రిపబ్లిక్ అంటాం కదా. సో మరి రిపబ్లిక్ అంటే భారతదేశం ఏ దేశం అంటున్నామో గణతంత్ర దేశం అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం అనమాట. సో మరి గణతంత్ర అంటే ఏమిటంటే ప్రజాస్వామ్య జనరల్గా ఏంటంటే ప్రజాస్వామ్యం మంది ప్రజాస్వామ్య దేశం. సో ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాధినేత అనేవారు ప్రజల చేత ఎన్నుకుంటే సో ఆ దేశాన్ని ఏమంటామంటే గణతంత్ర దేశం. అంటే దేశ అధ్యక్షుడిని ప్రజలు ఎన్నుకుంటే దాన్ని గణతంత్ర దేశంగా పేర్కొంటామన్నమాట. సో మరి ప్ర ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో గణతంత్రం అనేది రెండు రకాలుగా ఉండిద్ది అనమాట. అదేంటంటే రాజరిక వ్యవస్థ, జనరల్గా ప్రజాస్వామ్యం అనేది రెండు రకాలు, రాజరిక వ్యవస్థ, గణతంత్ర వ్యవస్థ. రాజరిక వ్యవస్థలో ఏంటి, రాజ్యాధినేతగా సాధారణంగా రాజు లేదంటే రాణి అనేవారు ఉంటారు. సో ఈ రాజ్యాధినేత ఏంటి మనకి వంశపారంపర్యంగా వారసత్వ ప్రకారంగా అధికారంలోకి వస్తారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బ్రిటన్ అని చెప్పవచ్చు అనమాట. అంటే ఏంటి, ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాధినేత అనేవారు ప్రజల చేత ఎన్నుకోకుండా వంశపారంపర్యంగా వస్తే సో దాన్ని ఏమంటామంటే వారసత్వ వారసత్వ ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బ్రిటన్ అని చెప్పుకుంటాము. అదే గణతంత్ర వ్యవస్థలో రాజ్యాధినేత ఒక నిర్దిష్ట కాల పరిమితికి ప్రత్యక్షంగా కానీ లేదంటే పరోక్షంగా కానీ ఎన్నుకవుతారనమాట. సో అలాంటి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అమెరికా. మనం మన భారత రాజ్యాంగ ప్రవేశికలో ఉన్న గణతంత్ర ప్రకారం ఏంటంటే రాష్ట్రపతిగా పేర్కొనబడిన మన దేశ అధ్యక్షుడు అనేవారు ఎన్నిక ద్వారా అధికారంలోకి వస్తారు. అంటే ఏంటి ఇక్కడ మనకి ప్రవేశికలో మరి భారతదేశంలో ఉన్న గణతంత్రం ప్రకారం ఏంటంటే రాష్ట్రపతిని మనం ఏం చేస్తారు, దేశాధ్యక్షుడికి ఎన్నిక ద్వారా ఎన్నుకుంటాము. సో ఎన్ని ఎన్ని సంవత్సరాల కాలానికి, ఐదు సంవత్సరాల కాలానికి మనం ఎన్నుకుంటాము. అయితే ఈ రాజ్యాధినేతను మనం డైరెక్ట్గా ఎన్నుకుంటామా ఇండైరెక్ట్గా ఎన్నుకుంటామంటే ఇండైరెక్ట్గా, అంటే మనకి పరోక్ష పద్ధతిలో ఎన్నుకుంటాము. సో దాన్ని ఏమంటాము, సో ఇలాగ మనకి ఎన్నిక ద్వారా ఎన్నికైనటువంటి దేశాధినేత ఉన్నటువంటి రాజ్యాన్ని ఏమంటామంటే గణతంత్ర రాజ్యంగా పేర్కొంటాము. సో భారతదేశం అందుకని గణతంత్ర రాజ్యం అవుతుంది. సో మరి గణతంత్ర అనే భావనలు ఏంటంటే మనకి రెండు అంశాలు అనేవి ఇమిడి ఉంటాయి. ఆ అంశాలు ఏంటో చూద్దాం. మరి ఆ రెండు అంశాలు ఏంటి అంటే మనకి ఒకటి రాజకీయ సార్వభౌమాధికారం ప్రజల్లోనే మనకి నిక్షి నిక్షిప్తమై ఉంటుంది అనమాట. అంటే ఏంటి, రాజు లేదా రాణిని ఏ వ్యక్తి అయినా అధికారంలో లేకపోవడం. అంటే ఏంటి, ఇక్కడ రాజకీయ సార్వభౌమ, ఇప్పుడు భారతదేశం గణతంత్ర దేశం అంటున్నామండి. సో మన గణతంత్ర దేశం అని ఎందుకు అంటున్నాము, ఇక్కడ రాజ్యాధినేతను మనం ఏం చేస్తున్నాము, ప్రజల చేత అంటే ప్ర ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. సో ఈ ప్రజాప్రతినిధులు ఎవరు ఎన్నుకుంటారు అంటే ప్రజలు అనేవారు ఎన్నుకుంటారు. అంటే ఇక్కడ ఏంటి, రాజకీయ సార్వభౌమాధికారము ప్రజలలో ఉండడం వల్ల ఏంటంటే రాజు లేదా రాణి ఏ వ్యక్తి అయినా సరే ఈ అధికారంలో ఉండరు అనమాట. రా రెండోది రెండో అంశం ఏంటంటే రాజ్యంలో ఎటువంటి ప్రత్యేక హక్కులు గల వర్గం అనేది ఉండదు. అంతేకాని ఇప్పుడు భారతదేశం తీసుకుంటే పౌరులందరికీ సమానమైన హక్కులు, సమానమైన న్యాయం అనేది ఉండిద్ది. అంతేగాని ఒక ఒక వర్గానికి కొన్ని హక్కులు, ఇంకొక వర్గానికి కొన్ని హక్కులు అనేవి మనకు ఉండవు అనమాట. సో దీని ద్వారా ఏమవుతుందంటే పౌరుల మధ్య ఎటువంటి విచక్షణ లేకుండా, అంటే ఏంటి, పౌరులందరికీ సమానమైన హక్కులనే కల్పించడం జరుగుతుంది. సో ఇది దేనివల్ల వస్తుందంటే మనకి గణతంత్ర రాజ్యం అవడం వల్ల ఏంటంటే పౌరులందరికీ కూడా మనకి సమానమైన హక్కులనే కల్పించడం వల్ల ఏంటి, అందరూ కూడా మనకి సమానమే, అంటే పౌరుల మధ్య విచక్షణ అనేది లేకుండా చూడడానికి గణతంత్ర రాజ్యం అనేది ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పదం అయితే చూద్దామండి, న్యాయము, జస్టిస్ అంటాం కదా, సో దాని గురించి చూద్దాము. నెక్స్ట్ న్యాయము, జస్టిస్ అంటున్నాం కదండి. సో మరి జస్టిస్ అంటే ఏంటంటే రాజ్యాంగ ప్రవేశికలోనే మనకి న్యాయము అనే లక్ష్యంలో మనకి మూడు అంశాలు ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు రాజ్యాంగ ప్రవేశిక తీసుకుంటే అందులో న్యాయం అనే పదం ఉంది కదండి. సో ఆ పదంలోనే మనకి ఏంటంటే మూడు అంశాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ మూడు అంశాలు ఏమిటంటే సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, అదేవిధంగా రాజకీయ న్యాయము. సో ఇవన్నీ కూడా మనకి ప్రాథమిక హక్కులు ఆదే ఆదేశక సూత్రాల ద్వారా వీటిని మనం సాధించుకుంటున్నాం. అంటే ఏమిటి, మనకు కావాల్సినటువంటి సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, రాజకీయ న్యాయము, వీటిలలో మనకి ఏది కొరవడినా అంటే ఏది ఏది తగ్గినా, ఏ దేని పట్ల మనకి విచక్షణ ఉన్నా కానీ ప్రాథమిక హక్కుల ద్వారా ఏం చేస్తున్నాము, వాటిని మనము సాధించుకుంటా ఉన్నాం అనమాట. సో మరి వీటి గురించి చూద్దామండి. మరి ఇక్కడ మనం సామాజిక న్యాయం అంటున్నాం కదండి. సో మరి సామాజిక న్యాయం అంటే ఏమిటంటే కులము, వర్ణము, జాతి, మతము, లింగము. సో ఇలా ఈ ఐదు అంశాల పట్ల వివక్షత లేకుండా పౌరులందరికీ పౌరులందరినీ సమానంగా ఆదరించడాన్ని ఏమంటామంటే సామాజిక న్యాయం అని చెప్పి చెప్తామన్నమాట. అంటే కులం పేరుతో కానీ, మతం పేరుతో కానీ, జాతి పేరుతో కానీ, లింగం పేరుతో కానీ, వర్ణం పేరుతో, సో వీటి ఐదు ఈ ఐదు అంశాలు చూపించి వ్యక్తిని మనకేం చేస్తారంటే నిరాదరణ గురి చేస్తూ ఉంటారు. అంటే వారిని వారి పట్ల విచక్షణ అంటే ఏంటి, వారిని సమాజం నుంచి వెలివేయడం, ఆ కా నువ్వు పలానా కులంలో పుట్టడం, నువ్వు తక్కువ వాడు అని చెప్పి హీన హీనంగా చూడడం. సో ఇలాంటివన్నీ కూడా లేకుండా పౌరులందరికీ సమానమైన ఆదరణ కలిగి ఉండడాన్ని ఏమంటామంటే సామాజిక న్యాయం అని చెప్పి పేర్కొంటాం అనమాట.
సమాజంలో ఏ వర్గానికి కూడా ప్రత్యేక హక్కులు లేకుండా చేయడము. అదేవిధంగా మనకి వెనుకబడిన తరగతుల వారికి ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీ బీసీలకు స్త్రీలకు అవసరమైన ప్రత్యేక సదుపాయాలు కల్పించడము, వారి వారిని రక్షించడము. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సామాజిక న్యాయానికి ప్రధాన అంశాలుగా చేయవచ్చు. మరి ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతులు ఉమెన్ వీళ్ళు ఉన్నారు కదా, సో వీరి పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం మరి అన్యాయం అవుతుంది కదా అంటే అది అన్యాయం కాదండి. వారు సమాజంలో వెనుకబడి వెనుకబడి ఉన్నారు అంటే వీళ్ళు ఏంటి సమాజంలో అనాది అనాది కాలం నుంచి నిరాదరణకు గురవడం వల్ల ఏంటంటే వారి పట్ల రాజ్యం అనేది కొంత ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అనేది విచక్షణ కిందకు రాదు. సో అందుకే సామాజిక న్యాయంలో భాగంగా సో వీరి పట్ల ప్రత్యేక శ్రద్ధ అనేది ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది అనమాట మనకి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చూసాము, సామాజిక న్యాయం అంటే కులము, మతము, వర్ణము, జాతి, లింగము, సో వీటి ఆధారంగా ప్రజల్ని ఏంటి విచ అంటే వీటిని వీటి ఆధారంగా వెలివేయడము. సో అలా లేకుండా అందరిని సమానంగా చూడడము సామాజిక న్యాయం అన్నాం. మరి ఆర్థిక న్యాయం అని చెప్పి అంటున్నాం కదా, సో మరి ఆర్థిక న్యాయం అంటే ఏమిటంటే ఆర్థిక స్థితిగతుల కారణంగా ప్రజల మధ్య ఎటువంటి వివక్షత చూపకపోవడం ఆర్థిక న్యాయం అంటున్నాము. అంటే ఇది ఆల్మోస్ట్ భారతదేశంలో ఉండదని చెప్పొచ్చు. కానీ ఏంటంటే మనకి ఆర్థిక స్థితిగతుల కారణంగా ప్రజల మధ్య ఎటువంటి విభేదాలు అనేవి లేకుండా ప్రజలందరూ సమానమే. అంటే అతనికి ఆర్థికంగా ఎంత ఎదిగినా కానీ అతను ఆర్థికంగా ఎదగని వ్యక్తితోటి సమానంగా చూడడమే ఏమంటామంటే ఆర్థిక న్యాయం అని చెప్పి చెప్తారన్నమాట. అంటే ప్రజల మధ్య సంపద, ఆదాయము, ఆస్తి వంటి విషయాలలో విపరీతమైన అసమానత్వాన్ని రూపుమాపడం కోసం సామాజిక న్యాయ సాధనలో భాగంగా మనకి ఏం చేస్తారంటే ఈ ఆర్థిక న్యాయాన్ని పొందడం కూడా ఒక అంశంగా చేర్చడం జరిగింది. అంటే ఏంటి, వ్యక్తి యొక్క ఆస్తి, అదేవిధంగా సంపద, ఆదాయము, సో వీటి ఆధార వీటిని బేస్ చేసుకొని వ్యక్తి పట్ల విచక్షణ చూపకుండా ఉండడాన్ని ఏమంటామంటే ఆర్థిక సమానత్వం లేదంటే ఆర్థిక న్యాయం అని చెప్పి చెప్తామన్నమాట. నెక్స్ట్ రాజకీయ న్యాయం గురించి చూద్దాము. రాజకీయ న్యాయం అంటే ఏమిటి, పౌరులందరికీ కూడా సమానమైన రాజకీయ హక్కులను పొందడము. అంటే ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు ఉండడం, ప్రభుత్వాన్ని విమర్శించడంలో సమాన హక్కులు ఉండడం, ఇవన్నీ కూడా మనకి రాజకీయ న్యాయంలో భాగంగా చెప్పవచ్చు. అంటే ఏంటి, ప్రతి వ్యక్తికి రా రాజకీయపరమైన హక్కులు అనేవి సమానంగా ఉంటాయి. అంటే ఏంటి, ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశం కల్పించడం కానీ, లేదంటే ఒక సంస్థ నుంచి పోటీ చేయడానికి కానీ, ఇలా దేనికైనా సరే పౌరులందరూ, భారతీయ పౌరులందరూ అర్హులు అనమాట. సో అలా సమాన అవకాశాన్ని కల్పించడం ఏమంటామంటే రాజకీయ న్యాయము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు ఈ సామాజిక న్యాయం అని చెప్తున్నాం కదండి. సో సామాజిక న్యాయం అంటే ఏం చెప్పుకున్నాం మనము, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అని చెప్పి చెప్తున్నాం కదా. సో ఈ మూడు అంశాలను అసలు మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే రష్యన్ విప్లవం పంతొమ్మిది వందల పదిహేడు నుంచి అయితే మన భారత రాజ్యాంగంలో గ్ర పెట్టడం జరిగింది. అంటే రష్యన్ విప్లవం నుంచి మనం ఈ సామాజిక న్యాయము అనే దాన్ని తీసుకొని దాని ప్రకారం ఏంటంటే మనకి పౌరులందరికీ సమాజ అంటే సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, రాజకీయ న్యాయము, సో ఈ మూడింటిని కల్పించడమే మనం ఏమంటున్నామంటే సామా న్యాయం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో దీన్ని ఎక్కడి నుంచి గ్రహించామంటే రష్యన్ విప్లవం నుంచి గ్రహించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి స్వేచ్ఛ గురించి మిగిలిన పదాల గురించి చూద్దాము. Thank you friends, thank you for watching my videos.